హాయ్ అండి, welcome to my channel Prayatha Sri vlogs అండి. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటంటే మునమాకుతో కారపొడి అయితే చేస్తున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టానండి, వాటర్ అనేది లేకోకుండా. చూస్తున్నారు కదండి, చక్కగా ఉంది, పొడి పొడిలాడుతూ ఇలా ఉండాలండి కారపొడికి. దానికి కావాల్సిన పదార్థాలండి: వేరుశనగ గుళ్ళు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా చింతపండు, ధనియాలు, ఎండుమిరపకాయలు, కొంచెం నువ్వులండి, సాల్ట్, వేరుశనగ నూనె అండి. ఇవన్నీ వేయించడానికి అయితే మూకుడు పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను కదండి, ముందుగా వేరుశనగ గుళ్ళు అయితే వేస్తున్నానండి. ఇవి కొంచెం ఎక్కువ టైం పడతాయి కదండి, ముందు వేరుశనగ గుళ్ళు అయితే ఫ్రై చేసుకోవాలి నూనెలో. మీడియంలో పెట్టి వేయించుకోవాలండి వేరుశనగ గుళ్ళు, అప్పుడైతే బాగా వేగిపోయి. వేరుశనగ గుళ్ళు అయితే వేగిపోయినాయండి, తీసేస్తున్నాను ఇవి. అదే నూనెలో ధనియాలు, జీలకర్ర వేపుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, నువ్వులు వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర అయితే వేగిపోయిందండి. ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నాను ఇందులో. ముందు వేసేసామనుకోండి, అవి వేగకుండా ఎండుమిరపకాయలు మాడిపోతాయి అనమాట. అందుకే లాస్ట్లో వేసుకోవాలండి. నువ్వులు కూడా వేసేస్తున్నానండి ఇందులోనే. ఇవన్నీ చక్కగా వేపుకోవాలండి, కొంచెం కలర్ మారే వరకు. ఇవి కూడా వేగిపోయినాయండి మిరపకాయలు, ఇవన్నీ తీసేస్తున్నాను. ఇవి కూడా కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. యాకుంది కదండి, మనం మాకు కూడా వేసేస్తున్నాను ఇందులో. మునగాకు చాలా మంచిది అంటారు కదండి, ఇలా పొడి చేసుకున్న పప్పులో వేసుకున్న చాలా బాగుంటుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
వేగిపోయిందండి మునగాకు కూడాను. ఇది కూడా తీసేసుకుని మిక్సీ అయితే వేసుకుందాం ఇప్పుడు. వెల్లుల్లిపాయలండి, కొంచెం చింతపండు, దీనికి సరిపడా సాల్ట్, ఇప్పుడైతే మునగాకు కూడా వేసేస్తున్నానండి. ఇది కూడా వేసి మళ్ళీ మిక్సీ చేయాలి. ఇదిగోండి, కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. కారపొడి మిక్సీ వేస్తాను కదండి, చక్కగా నలిగింది, చూస్తున్నారు కదా. ఇంతేనండి, మునగాకు కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.